ఊరి పెద్దలు, కుటుంబ సభ్యులు, కొంతమంది స్నేహితులు కూడి వారి మధ్య జరిగిన గొడవలు వినిపిస్తారు.
భర్త వాదన, ఆమె రోజు ఫోన్లో మెసేజ్లు చూస్తూ నవ్వుతుంది. నాకు ఎవరితో మాట్లాడుతున్నదో అనుమానం వచ్చింది.
భార్య వాదన, ఇతను ఏమడిగినా నాకు నమ్మకమే లేదని అంటాడు. నేను ఏ తప్పు చేయలేదు, కానీ రోజూ నన్ను అనుమానిస్తుంటాడు.
పంచాయతీ తలపోసిన తీర్మానం. ఊరి పెద్ద, మీకిద్దరికీ సమస్య నమ్మకంలో ఉంది, నిజాల్లో కాదు. ప్రేమలో అనుమానం దాచుకుంటే అది మంటవుతుంది.
ఒకరి ఫోన్ ఎక్కడ ఉంది, ఎవరితో మాట్లాడతారో చూసే బదులు మనసును చూశారు కదా ఒకప్పుడు, ఇప్పుడు నమ్మకాన్ని చూపించండి.
ఒక్క వారం మీరు మీ ఫోన్లు ఓపెన్గా ఉంచండి. ఎవరి పని వాళ్లు పూర్తిగా చెప్పారు, ఎవరి జీవితంలో ఇతరుల జోక్యం ఉండకూడదు.
వారం తర్వాత కూడా మీరు శాంతిగా ఉన్నారు అంటే మీ ప్రేమ నిజమైనది, లేకపోతే విడిపోవడం మీదే ఆలోచించండి.
భార్యాభర్తలు ఒకరి కళ్లలోకి ఒకరు చూస్తారు. ఆమె చెబుతుంది, అనుమానం వదిలేస్తాను, ఒకసారి నీవు నమ్మినందుకు. ఊరి పెద్దలు ప్రశంసిస్తూ, ఇదే నిజమైన వివాహం. కష్టాల్లోనూ కలిసి ఉండడమే గొప్పది.
పెద్దలు కోరుకునేది ఒకటే, పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటారు. కొందరి తల్లిదండ్రులు పిల్లలు డబ్బులు ఇస్తేనే ప్రేమగా చూసుకుంటారు. తల్లిదండ్రులు అలా అవ్వడానికి కారణం పిల్లలే. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రుల ఖర్చులకు డబ్బులు ఇస్తారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా డబ్బులు ఇస్తున్నారు కదా, అదే అలవాటుగా అయ్యి పిల్లలు డబ్బులు ఇస్తేనే ప్రేమను చూపిస్తారు. తల్లిదండ్రులను అర్థం చేసుకొని వాళ్ల ఖర్చుల కోసం పిల్లలు డబ్బు ఇస్తారు. వాళ్ళు అర్థం చేసుకోకుండా అదే పనిగా అనుకుంటారు. నాకు పిల్లలిద్దరూ డబ్బులు ఇస్తారని ఆలోచిస్తారు. ఒక్కసారి ఇవ్వకపోయేసరికి గొడవకు దిగుతారు. అప్పుడు తల్లిదండ్రుల మధ్యలో పిల్లల మధ్యలో గొడవలు స్టార్ట్ అవుతుంది. డబ్బే శాశ్వతం కాదు. సంసారం కూడా ఒకరికొకరు అర్థం చేసుకుంటేనే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. జీవితాంతం సుఖంగా ఉంటారు. భర్త చిన్న గిఫ్ట్ ఇచ్చిన భార్య సంతోషంగా ఫీల్ అవుతుంది. కొందరు డబ్బుతో పోలుస్తారు, కొందరు ప్రేమతో ఇచ్చారని అనుకుంటారు. ఈ ప్రేమ చాలు నాకు అనుకుంటారు. మా ఆయన బంగారం అంటారు. భర్త కూడా ఇది అర్థం చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది జీవిత సత్యం.